తిరుపతిలో సృష్టించేందుకు కూటమి కుట్ర తిరుపతిలోని పాట్నూలు వీధిలో ఎమ్మెల్యే భూమున కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు కుట్ర కోణంపై ఎన్నికల కమిషన్ దృష్టి పెట్టాలి ఎన్నికల కమిషన్ అప్రమత్తం అవ్వాలి చిత్తూరు నుంచి రౌడేలు అల్లరి మూకులను దింపి బయోతాత్ప పరిణామాన్ని సృష్టించేందుకు కూటమి నాయకులు కుట్ర చేస్తున్నారు స్వామ్యులుగా ఉన్న మా మీద ఏదో ఒక నెప చూస్తున్నారు ఎన్నికల్లో ఎవరు పోటీ చేసినా అభ్యంతరం లేదు స్థానిక పోలింగ్ బూత్ వద్ద కూర్చునే ఏజెంట్ అదే బూత్ పరిధిలో అయి ఉండాలి ఇరవై ఐదు మంది స్వతంత్ర అభ్యర్థులకు తిరుపతిలో ఏజెంట్లను పెట్టుకునే శక్తి లేదు ఆ మాటకు వస్తే మాకు పోటీగా నిలుచున్న జనసేన అభ్యర్థికి మొత్తం అన్ని బూత్లలో ఏజెంట్లు నియమించుకునే అవకాశం లేని పరిస్థితి ఈ పరిస్థితి తెలిసి కూడా ఇరవై ఐదు మంది ఎందుకు చిత్తూరుకి చెందిన వారు తిరుపతిలో పోటీ చేస్తున్నారనే దగ్గరే కుట్ర దాగి ఉంది ఎన్నికల కమిషన్ దీని మీద ప్రత్యేక దృష్టి సారించాలి వాళ్ళు నియమించే ఏజెంట్లు ఆ పోలింగ్ బూత్ పరిధిలో ఓటర్ అయి ఉండాలి చిత్తూరు నుంచి వచ్చే రౌడీలు గుండాలు ఏజెంట్లుగా కూర్చోవడానికి వీల్లేదు కానీ ఇటువంటి పరిస్థితి వస్తే అది సరైన పద్ధతి కాదు దీని మీద ఎన్నికల కమిషన్ సమగ్ర దర్యాప్తు చేసి ఖచ్చితంగా ఆయా బూత్ పరిధిలో వారిని ఏజెంట్లుగా నియమించేలా చర్యలు చేపట్టాలని అన్నారు ప్రశాంత నగరమైన తిరుపతి పట్టణంలో అలజడలు సృష్టించి దౌర్జన్యాలు చేసి హోండాగిరితో రాజకీయాలు చేయాలనుకున్నటువంటి ఆరణి శ్రీనివాసులు అనే వ్యక్తి హత్య రాజకీయాల నేపథ్యం నుంచి వచ్చినటువంటి వాడు చిత్తూరులో కనీసం పద్దెనిమిది పంతొమ్మిది హత్యలు అనేక సంవత్సరాలలో జరిగినటువంటి ఆ సాంప్రదాయంలో పెరిగినటువంటి కలుపు మొక్క ఆరణి శ్రీనివాసు ఈ ఆరణి శ్రీనివాసులు అనేవాడు తిరుపతిలో పవిత్రతను కాపాడుతాడట అల్లర్లు లేకుండా చేస్తాడట ఇంకా ఏంటంటే చాలా శుద్ధులు మాట్లాడుతున్నాడు మేము అధికారంలోకి వచ్చిన తరువాత ఒక్కటంటే ఒక్క అల్లరి నూకల చేష్టలు కానీ హింస కానీ తిరుపతిలో లేకపోగా తిరుపతిలో ఆధ్యాత్మిక వాతావరణం గతంలో కంటే కొన్ని పదుల రెట్లు పెరిగింది గొప్ప గొప్ప ఉత్సవాలు చేశాం ప్రజలకు మంచి చేయటానికి ఎన్ని రకాలైనటువంటి వీళ్ళు ఉంటే అన్ని రకాలుగా సాయం చేసినాం చేసినాం కోవిడ్ లాంటి మహమ్మారి వచ్చినప్పుడు తిరుపతిలో మరణించినటువంటి దాదాపు రెండు వందల యాభై మందికి పైగా మృతదేహాలను ధైర్యంగా నాలుగు సార్లు నాకు కరోనా వచ్చినా కూడా నాకు మా అబ్బాయికి వా మృతదేహాలను వాళ్ళ బంధువులు కూడా స్వీకరించకపోతే ఖననం చేసినటువంటి వ్యక్తులు ఉన్నాన్యాన్ని అరికట్టడానికి వస్తున్నాడు అంటే నా ఈయన నేపథ్యం ఏంటి రెండు వేల మంది రౌడీలను తీసుకొని వచ్చి తిరుపతిలో తిరుపతిలో వాళ్ళు ఇతనికి వెనక తిరగకపోతే ఆ రౌడీలతో తిరుగుతూ దాదాగిరి చేయాలని గోండాగిరి చేయాలని ప్రయత్నం చేస్తే ఆరణ్య శ్రీనివాసులు నీ శుద్ధులు ప్రెస్ మీట్లలో చెప్పాల్సిందే మా దగ్గర కాదు ప్రజలు తిరుపతిలో చాలా మంచివాళ్ళు నీకు ఓటు అనేటువంటి ఆయుధంతో బుద్ధి చెబుతారు తిరుపతి గురించి ఓనమాలు తెలియనటువంటి వాడు ఇక ఈ రోజు నుంచి నేను తిరుపతిలోనే నివాసం ఉంటాడంట నీ వయసు డెబ్బై ఏళ్ళు ఇంకా బతకపోయేది పదేళ్ళులో ఇరవై ఏళ్ళులో ఈ రోజు నుంచి నువ్వు తిరుపతిలో ఉండేది ఎందుకు తిరుపతిలో ఉండేటువంటి ఆద్య అల్లర్లు లేకుండా కాపాడటం ఏంటి నీ బ్రతుకే నీ వచ్చినటువంటి నేపథ్యమే హత్య రాజకీయాల నేపథ్యం చిత్తూరులో ఉన్నటువంటి సంస్కృతిని తిరుపతిలో దించి మా అరాచకాన్ని ఆపాలనిపిస్తావు అంటే మేము చేస్తున్నటువంటి మంచిని తుడిచేయాలని మేము చేసేటువంటి ప్రజలకు సేవను లేకుండా చేయాలనేటువంటి హింస నేపథ్యంతో ఆరణ్య శ్రీనివాసులు అనే అభ్యర్థి మాట్లాడుతున్నాడు ఆరణ్య శ్రీనివాసుల యొక్క తత్వాన్ని గ్రహించమని తిరుపతి ప్రజల్ని కోరుతున్నా ఆరణి శ్రీనివాసులు అభ్యర్థిగా అయినప్పటి నుంచి ఎందుకు ఈ రకమైనటువంటి వాతావరణం తిరుపతిలో వస్తున్నది కారణం ఆరణి శ్రీనివాసులు నేపథ్యం ఇక్కడ గుండాగిరితో రాజకీయాలు చేయాలని చూస్తున్నాడు తస్మాత్ జాగ్రత్త శ్రీనివాసులు ఎలాంటి రాజకీయాలు తిరుపతి అంగీకరించదు ఇలాంటివి చేసిన వాళ్లను తిరుపతి తుడిచిపెట్టేసింది తిరుపతిలో ఇప్పుడు ఒక చీకటి తొలగి వెలుగు ప్రసరిల్లి ప్రజలందరూ కూడా సంతోషంగా ఆనందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఉన్నారు లక్షలాది మంది లబ్ధి పొందినారు వాళ్ళందరూ కూడా ఓ ప్రశాంత వాతావరణాన్ని కోరుకుంటున్నారు నీలాంటి తిరుపతికి ఏమాత్రము సంబంధం లేని వ్యక్తిని ఆమోదించే పరిస్థితి లేదు ఇక చాలు నిలుపు